నంద్యాల పట్టణంలోని పార్క్ రోడ్లో గల శ్రీ నిమిషాంబాదేవి ఆలయంలో తొమ్మిదవ వార్షికోత్సవం ఉత్సవం ఘనంగా జరిగాయి. ఆలయ అధ్యక్షుడు వెంకన్నవర్మ ఆధ్వర్యంలో ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు, కుంకుమార్చన ఆలయ అర్చకులు నిర్వహించారు. శ్రీ నిమిషాంబాదేవి అమ్మవారికి దర్శించుకోవడానికి పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల భక్తులు భారీగా విచ్చేశారు. భక్తులకు ఆర్య చిత్తారి సంఘం వారు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి లక్ష్మయ్య మాట్లాడుతూ శ్రీ నిమిషాంబ అమ్మవారిని మనస్సులో కోరిక కోరుకొని పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తే కోరికలు నెరవేరుతాయని ప్రతీత. ఇప్పటికే అనేక మంది కోరికలు నెరవేరాయన్నారు. కోరుకున్న కోరిక నెరవేరడంతో భక్తులు అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి మొక్కులు నెరవేర్చుకున్నారని ఆలయ పూజారి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు అశోక్, అనంత్, మాధవ, సురేష్, కుమార్, కిరణ్, సాయివర్మ తదితరులు పాల్గొన్నారు.
కూడా మరి మనము ఈ యొక్క ఆచార్య వరులతోటి అమ్మవారి యొక్క పూజా విధానము ముందుగా గణపతి పూజ, పుణ్యవాచనము, అమ్మవారికి ఈ యొక్క నూట ఎనిమిది కలశాలతోటి అమ్మవారికి ఈ యొక్క సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకం చేయించబడింది. ఆ తర్వాత విశేషంగా అభిషేకం చేయించి అమ్మవారికి విశేషంగా అలంకరించి అమ్మవారి దర్శనము వరకు ఇవ్వడం జరిగింది. భక్తులను అనుగ్రహిస్తుంది అమ్మవారు. మరి యొక్క ఆలయంలో అమ్మవారి విధానం చెప్పుకున్నట్లయితే ప్రతి భక్తులు కూడా మరి అనేక కోరికలు ఉంటాయి. ఆ యొక్క కోరికలన్నీ కూడా సత్సంపదంగా సాంప్రదాయబద్ధమైన కోరికలు కోరుకున్నట్లయితే ముందుగా అమ్మవారికి పదహారు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత అమ్మవారికి మనం కోరుకుంటే కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది అమ్మవారు. ఆ కోరికలు నెరవేర్చిన తర్వాత మరి ప్రతి వారు కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసినట్లయితే అమ్మవారి మొక్కుగా నెరవేరుతుంది. ఆ విధంగా యావన్ మంది భక్తాదులను కూడా ఈ యొక్క అమ్మవారిని సందర్శించి అమ్మవారి అనుగ్రహం పొంది తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా తెలియపరుస్తున్నాం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.